రైతు సోదరులందరికీ నమస్కారం. మన ఛానల్లో ప్రతిరోజు అనంతపురం మార్కెట్తో సహా వివిధ మార్కెట్లలో ప్రతిరోజు అప్డేట్ అయ్యే బత్తాయి ధరల గురించి చెప్పడం జరుగుతూ ఉంటుంది, అప్డేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని విజ్ఞప్తి. అలాగే ఈరోజు కూడా మధ్యాహ్నం సమయానికి ఈరోజు కాస్ట్ గురించి అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ వీడియోలో మాత్రం ఈరోజు మా గ్రామంలో ఒక బత్తాయి తోట మీదే వ్యాపారస్తులు కొనడం జరిగింది. I mean బత్తాయి కాయను. అందుకోసమే ఈ వీడియో ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఈ చీని చెట్లు అయితే దాదాపు 4 సంవత్సరాలు పూర్తి అయిన చెట్లు, ఒక 6 టన్నులు అవుతాయని వ్యాపారవేత్త మాట్లాడడం జరిగింది. టన్ను వచ్చేసి 27,500 రూపాయలతో కొనడం జరిగింది. 26వ తారీఖు 2వ నెల 2025. మా గ్రామం వచ్చేసి తాడిమర్రి మండలంలో ఇక్కడ కొనడం జరిగింది. అలాగే మీ గ్రామంలో ఎవరైనా బత్తాయి తోట అమ్మి ఉంటే ఎలా కాస్ట్ అమ్మారో కింద కామెంట్ రూపంలో తెలియజేయాలని మనవి, మీకు ఆసక్తిగా ఉంటే. అలాగే ప్రతిరోజు చీనీ ధరల గురించి అనంతపురం మార్కెట్లో, అలాగే బెంగళూరు, హైదరాబాద్ వివిధ మార్కెట్లలో కొనసాగే ధరల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని రైతు సోదరులందరికీ మనవి చేస్తున్నా.